దోమల గుడ్లు నిల్వ ఉంచే ప్రాంతాలను గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలుస్తుంది. వర్షాకాలంలో తలెత్తుతున్న dengue, malaria, chikungunya seasonal వ్యాధులతో రోజు ఫీవర్ దవాఖానకు 1500 మంది రోగులు చికిత్సకై వస్తున్నట్లుగా ఇన్ పేషెంట్, అవుట్ పేషెంట్ రికార్డుల ద్వారా తెలుస్తుందని డాక్టర్లు చెబుతున్నారు. కుక్కల దాడిలో చిన్న బాలుడు చనిపోయిన సంఘటన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో పాటు యావత్ తెలంగాణ ప్రజలను మనసులను కలిచివేసిందని తెలుస్తుంది. మీడియా, సోషల్ మీడియా, పత్రికల ద్వారా ఈ విషయం బహిర్గతమైంది. కమిషనర్ ఆమ్రపాలి మంచి ఫలితాలను నగర ప్రజలకు సౌకర్యాలు అందిస్తే మంచి ఫలితాలు వస్తాయని కాంగ్రెస్ ప్రభుత్వం ఆశిస్తున్నట్లుగా తెలుస్తుంది. రాష్ట్ర హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని కుక్కల నియంత్రణ మీద దాడుల నుండి ప్రజల ప్రాణాలు పోకుండా తీసుకునే చర్యలను గురించి నివేదిక అందించి మరుసటి విచారణతో రావాలని ఆదేశించిన హైకోర్టు దోమల బారిన పడి ఎందరో డెంగ్యూ, మలేరియా, చికెన్ గునియా జ్వరాల బారిన పడకుండా చేయాల్సిన బాధ్యత బల్దియా ఎంటమాలజీ అధికారుల మీద పెరిగిందని తెలుస్తుంది. సీనియర్ ఎంటమాలజిస్టుగా ఒక్కరే రెండు జోన్ల పర్యవేక్షణ చేయడం దృష్టి కేంద్రీకరించలేనటువంటి పరిస్థితి ఏర్పడిందని, సీనియర్ ఎంటమాలజిస్టులు నిర్వహించలేరని, ప్రజల ప్రాణాలను ఆరోగ్యాలను రక్షించాల్సిన బాధ్యత అధికారులు నిర్వహించే విధుల మీదే ఆధారపడి ఉందని తెలుస్తుంది. ఒక్కొక్క అధికారికి రెండు జోన్ల పర్యవేక్షణ బాధ్యత అప్పచెప్పడం ఎంతవరకు కరెక్టో, అయినా వారి మీద అవినీతి ఆరోపణలు ఉన్నాయని కూడా అంటున్నటువంటి పరిస్థితి వార్తల ద్వారా తెలుస్తుంది. అటువంటి అధికారులకు రెండు జోన్ల బాధ్యత ఎవరు అప్పచెప్పారో తెలుస్తలేదని వార్తల ద్వారా అందుతున్న సమాచారం. Additional commissioner health and sanitation అనుభవం ఉన్న అధికారే ఉన్నాడనే ధీమాలో కమిషనర్ ఆమ్రపాలి ఉందా అనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి జిహెచ్ఎంసీని నెలకొంది. గురువారం బల్దియా కమిషనర్ ఆమ్రపాలి జోనల్ కమిషనర్లు, additional commissioner, UCD, health chief entomologist మరియు కాల్ సెంటర్ ఓఎస్డితో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి సమస్యల మీద, వివిధ విషయాల మీద చర్చించినట్లుగా వార్తల ద్వారా తెలుస్తుంది. కాలేజీలు, స్కూళ్లలో దోమలతో వస్తున్న డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా జ్వరాల మీద అవగాహన, నివారణ గురించి విద్యార్థులతో చర్చించాలని, వారిలో చైతన్యం తీసుకువచ్చి ఆయా కుటుంబాల్లో దోమల నివారణ మీద మార్పు తీసుకురావచ్చని, దోమల అడ్డాలపై మలేరియా సిబ్బందితో గుర్తించి ఎరాడికేట్ చేయాలని కమిషనర్ ఆదేశించినట్లుగా తెలుస్తుంది. జూబ్లీ హిల్స్లోని లోటస్ పాండ్ మరియు పాల్షే, మంగోలియా బేకరీ అలాంటి ప్రాంతాలలో పరిశీలించి స్థానిక ప్రజలతో కమిషనర్ కాటా ఆమ్రపాలి ముచ్చటించి వారు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారని సమాచారం.
వర్షాకాల ప్రభావం వల్ల dengue, malaria, chikungunya seasonal వ్యాధితో రోగులు బాధపడుతున్నటువంటి విషయాన్ని రోజు పేపర్లో వస్తుండటంతో కమిషనర్ను వివిధ ప్రాంతాల ఎమ్మెల్యేలు, అదేవిధంగా మంత్రులు, పైనుంచి ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి కూడా ఒత్తిడి ఉన్నట్టుగా తెలుస్తుంది. అధికారుల మీద వర్షాకాలం రావడంతో నగరం చెరువులా మారిపోవడం, దోమల నిల్వ ఉన్న ప్రాంతాలను గుర్తించి ఎరాడికేట్ చేయాల్సినటువంటి బాధ్యత గురించి పదే పదే అడుగుతున్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా 2-3 రోజుల నుంచి కుక్కల దాడిలో చనిపోతున్న పిల్లల విషయం కూడా ఈరోజు కమిషనర్ ఆమ్రపాలికి తీవ్రమైన ఒత్తిడితో వాటి మీద చర్య తీసుకోవాలని చెప్పి ఉన్నట్లుగా సమాచారం అందుతుంది.